అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కమింగ్ టు Allu Arjun గారు, పుష్ప 2 గురించి పుష్ప ఎంత హైప్ క్రియేట్ చేసింది, తగ్గేదేలే.
నేను ఇప్పటికీ ఆ సాంగ్ మీద ట్రిప్ అవుతున్నా, సూసేకి song. I listen to it every day.
exactly. <chuckles> చాలా అంటే చాలా బాగా పాడారు శ్రేయా ఘోషల్ గారు అండ్ DSP గారు దుమ్ము దులిపారు.
Yeah.
ఇంకా ఇంకా సాంగ్స్ ఎంత బాగుంటాయో మాకు ఇప్పటికే అర్థమైపోయింది సూసైకి తర్వాత. And everybody talk about Arjun గారు అండ్ పీకే గారు అవతల. సో ఎందుకని మాట్లాడుకోవట్లేదు, ఎందుకని సపోర్ట్ చేయట్లేదు? అసలు గెలిచిన తర్వాత కూడా ఎక్కడ Allu Arjun గారు పీకే గారితో ఒక్క ఫోటో కూడా దిగలేదు. మధ్యలో ఎవరో ఒకళ్ళు ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేయడం జరిగింది, వేర్ I study, ఒక ఆన్లైన్లో నేను చదివాను, చిరంజీవి గారు ఇద్దరికి భేటీ ఏర్పాటు చేస్తున్నారు ఇద్దరు కలిసేలాగా. ఒక ఫ్యామిలీ అన్నాక ఇంటర్నల్గా చాలా జరుగుతూ ఉంటాయి, ఎందుకని ఇలా పోర్ట్రే చేస్తున్నారు అంటారు?
Because that's the work of media. Media పనే అది కదా. లేకపోతే where is their job? What's their job if not creating all of this?
<laughs> True.
Yeah.
So మీకు ఇంటర్నల్గా లైక్ ఇలాంటివి ఏమీ లేవని మాకైతే తెలుస్తుంది, because everybody is really cool out there. చక్కగా వాళ్ళ పాటలు ఎంజాయ్ చేస్తున్నారు, కంగ్రాచులేట్ చేసుకుంటున్నారు, ఇది అవన్నీ బాగానే జరుగుతున్నాయి. బట్ అకార్డింగ్ టు you మీరేమంటారు? మీ ఆన్సర్ ఏంటి వాళ్ళకి? లేదు వాళ్ళు మాట్లాడుకోవట్లేదు, Allu Arjun గారు Pawan Kalyan గారు మాట్లాడుకోవట్లేదు అన్న వాళ్ళకి మీరు ఎలాంటి ఆన్సర్ ఇస్తారు?
Pawan Kalyan గారు మాతో కూడా మాట్లాడలేదండి. He's so busy, <laughs> he's so busy. He's not, after the swearing ceremony I did not meet him. My dad is only the person who's meeting him because my dad is in Janasena.
Right.
So he's so busy. Everyone is busy doing their own work. So don't bother them.
That's a right answer for all the people out there who are asking ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారని చెప్పొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.